మాది హుకుంపేట గ్రామం, రాజమండ్రి రూరల్, తూర్పుగోదావరి జిల్లా. మేము ఇవన్నీ haryana నుంచి తీసుకొచ్చాం. కర్నూలు జిల్లా ఎస్ఆర్ డైరీ వాళ్ళ ద్వారా సంప్రదించి haryana నుంచి గేదెలు కొనుగోలు చేసి తీసుకొచ్చినాం. అక్కడ రవి గారని ఆయన మాకు అన్ని విధాలా సహకరించి అక్కడ ఉన్న రైతుల దగ్గరికి తీసుకెళ్లి మాకు నచ్చిన గేదెలు కొనిపెట్టి, మాకు ఉండడానికి రూమ్ ఇచ్చి, భోజనాలు పెట్టి అన్ని అరేంజ్ చేసి మాకు నచ్చిన గేదెలు కొనిపెట్టారు. మాకు ఒక అనుమానం కూడా ఉన్నది, అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి ఈ గేదె అలవాటు పడతాయా లేదా అనేది మాకు డౌటు. కానీ అన్ని విధాల ఇక్కడికి వచ్చాక పాలు బాగానే ఇస్తున్నాయి, ఇక్కడ ఆరోగ్యంగానే ఉన్నాయి, అన్ని చాలా బాగున్నాయి, అన్ని విధాలుగా పాలు కూడా బాగా ఇస్తున్నాయి. ఆ రవి గారు, ఎస్ఆర్ డైరీ రవి గారు మాకు అన్ని విధాలుగా మంచి గేదెలు కొనిపెట్టారు. ఈ విధంగా ఆయనకి మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. నమస్కారం అండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి ఎస్ఆర్ dairyfarm వాళ్ళు పంపించారండి, haryana కర్నాల్ డిస్టిక్ నుంచి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అట్లాగే ఆవులు కూడా సేల్కి ఉంటాయని చెప్పారండి. వీళ్ళ దగ్గర అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయంటే అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ కూడా ఉంటాయని చెప్పారు. అట్లాగే cows కూడా అవైలబుల్ ఉంటాయని చెప్పి మనకైతే చెప్పడం జరిగిందండి. వీళ్ళది సెకండ్ బ్రాంచ్ కూడా హనుమాన్గఢ్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్లో కూడా వీళ్ళ సెకండ్ బ్రాంచ్ కూడా ఉందని చెప్పారు. ఫస్ట్ అయితే haryana లో కర్నాల్ డిస్టిక్లో ఉందని కూడా మనకైతే చెప్పడం జరిగింది. cows విషయానికి వస్తే మాత్రం వీళ్ళ ఫామ్లో వచ్చేసి రాఠీ, తార్పార్కర్, గిర్, కాంక్రీట్, సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. hf ఆవులు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన అయితే murra బఫెలోస్ అయితే సేల్కుంటాయని చెప్పారు. ప్రతి 5-6 నెలల సూడితో ఉన్న గేదెలు కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఎస్ఆర్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకైతే చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి ఒక లారీకి అయితే 9 ఎక్కిస్తారంట, 1,10,000 అయితే అవుతుందని చెప్పారు. 10, 9 కానీ 10 కానీ ఎక్కిస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. ఓన్లీ బండికి రాయింది నేను చెప్పేది. దాంట్లో దానా ఉంటుంది ఎక్స్ట్రా, మళ్ళీ మెడిసిన్స్ ఉంటాయి, ఇంకా లేబర్ ఖర్చు ఉంటుంది. ఈ ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఓన్లీ లారీకి అయితే మనకు ఖర్చు అయ్యేది 1,10,000 అయితే ఖర్చు అవుతుంది. hyderabad వరకే నేను చెప్తున్నాను. దూరాన్ని బట్టి ఇంకా దూరం ఉంటే విజయవాడ, వైజాగ్ అంటే ఇంకా పెరుగుతుంది. ఓన్లీ hyderabad వరకు అయితే 1,10,000 అయితే ఓన్లీ లారీకి అయితే అవుతుంది. వీళ్ళు ఏంటంటే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా. ఆంధ్ర రాజమండ్రి దగ్గర నుంచి అయితే ముందైతే వీడియో చూశారు కదా, రైతు అయితే వీళ్ళైతే కొనుగోలు చేశారంట ఎస్ఆర్ dairyfarmలో. ముందు రైతు మాట్లాడింది కూడా ముందు రైతు మాట్లాడింది కూడా చూశారు కదా. ఇంకో విషయం ఏంటంటే ప్రెగ్నెంట్ buffalo చెక్ చేసుకునేటప్పుడు అయితే అక్కడ ఆంధ్ర నుంచి వెళ్ళిన డాక్టర్ అయితే అక్కడ ఉన్నాడంట. డాక్టర్ అయితే అవైలబుల్ ఉన్నారంట అక్కడ వాళ్ళ ఫామ్లోనే మన ఆంధ్ర అతనే ఉన్నాడంట డాక్టర్ అయితే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఆయనతో కూడా చెక్ చేయించుకోవచ్చు అని చెప్పారు. అట్లాగే మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. డాక్టర్స్ అయితే అక్కడైతే ఆంధ్ర డాక్టర్ అయితే అవైలబుల్ ఉన్నారంటండి. టోటల్గా మనకైతే మిల్కింగ్ బఫెలోస్ అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ అట్లాగే మిల్కింగ్ cows కూడా వీళ్ళ ఫామ్లో సేల్కి ఉంటాయని చెప్పారు. ఇక ఆవుల రేటు విషయానికి వస్తే మాత్రం 40,000 నుంచి 1,50,000 వరకు ఉంటాయంటండి. 40,000 నుంచి 50,000 వరకు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అంటే రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకోవాలి. గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఒకసారి అయితే వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, వాట్సాప్ వీడియో కాల్ చేసుకోవచ్చు. నేరుగా వెళ్ళి వాళ్ళ ఫామ్లో 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. మిల్కింగ్ cows కానీ మిల్కింగ్ బఫెలోస్ కానీ తీసుకునేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ 4 దారాలు చూసుకోండి, పాలు చూసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చూసుకోండి. అక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి ఎస్ఆర్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి, హిందీ వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ అయితే ఒక గేదెను చూడగానే గుర్తుపడతాడు, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా, అది ఎన్నో అయితే ఉంటుంది అనే విషయాలన్నీ కూడా అతను తెలుస్తాయి. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉన్నది, ఎస్ఎస్ఆర్ dairyfarm వాళ్ళకైతే కాల్ చేసి వీడియో కాల్ కూడా చేయండి, వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఎలాంటి cows ఉన్నాయని ఒకసారి అయితే చూసుకోండి. చూసుకున్న తర్వాతనే నేరుగా అయితే వీళ్ళైతే జాగ్రత్త కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.